Sukanya చరిత్ర గురించి మనం ఈ రోజు తెలుసుకుంటాము. ఈ కథ గొప్ప త్యాగం, అంకిత భావం, భర్త పట్ల నిబద్ధత మరియు పతివ్రతా ధర్మం యొక్క ప్రాముఖ్యతను తెలియజేస్తుంది. పురాణాలు వేదవ్యాసుడు రచించిన గొప్ప సాహిత్య నిధులు. ఈ కథలన్నీ కేవలం కథలుగానే కాకుండా మన జీవితాలను మార్గదర్శకం చేసి మన నుండి ఉత్తమమైన మానవత్వాన్ని రాబట్టి జీవన సత్యాలను వెల్లడించే కథలు. Chyavana Maharshi మరియు Sukanya కథ భక్తి, త్యాగం, సహనం, పతివ్రత ధర్మం వంటి గొప్ప విలువలను నేర్పుతుంది. ఈ కథలోని ప్రతి పాత్ర, ప్రతి సంఘటన ఆధ్యాత్మిక సందేశాన్ని అందిస్తూ మానవ సంబంధాల నిష్ఠ, పవిత్రతను గుర్తు చేస్తుంది. కథ ప్రారంభం. Sukanya జననం. సూర్యవంశం అత్యంత ప్రాచీనమైన వంశం. వైవస్వత మనువుని ద్వారా సూర్యవంశం ప్రారంభమైంది. వైవస్వత మనువుని కుమారుడైన ఇక్ష్వాకుడి